హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఈ వీడియో ఏంటంటే నారు మది ఎలా కట్టుకోవాలి, నారు సాగు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో చెప్తాను అనమాట. సో ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేసుకోవాలంటే ఒక స్క్వేర్ ఉంటుంది కదా, ఒక బాక్స్ స్క్వేర్ బాక్స్లో ఉంటాయి కదా, సేమ్ అలాగే చుట్టుపక్కల కట్ట కట్టుకోవాలన్నమాట. సో కట్ట ఎందుకంటే నీళ్లు దాంట్లో ఉన్నదానికి బయటకు పోకుండా కట్ట కట్టుకోవాలన్నమాట, ఓకేనా? సో కట్టుకున్న తర్వాత ఎరువు ఉంటుంది కదా, ఎరువు కానీ లేకపోతే గోమరు ఉంటాయి కదా, ట్వంటీ ట్వంటీ అన్నింటిలో ఏదో ఒకటి తీసుకోవచ్చు అనమాట. తీసుకున్న తర్వాత మనము అక్కడ కట్ట కట్టుకున్నాం కదా, కట్ట కట్టుకున్నాం కదా, సో అందులో చల్లుకోవాలన్నమాట, ఓకేనా? చల్లుకున్న తర్వాత దానికి వాటర్, దాని నిండుగా వాటర్ పెట్టాలన్నమాట, నీరు, ఓకేనా? నీరు పెట్టిన తర్వాత దాన్ని దున్నడం చేయాలన్నమాట, ఓకేనా? దున్నడం చేయాలన్నమాట. సో చేసిన తర్వాత సేమ్ ఈ రోజైతే ఎలా చేసినామో రేపు కూడా అలాగే చేయాలన్నమాట. అలాగే రెండు సార్లు చేయాలన్నమాట, ఓకేనా? ఆ రెండు రోజులతో పాటుగా నీళ్ళు తగ్గకుండా చూసుకోవాలన్నమాట, ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే వడ్లు విత్తనాలు ఉంటాయి, విత్తనాలు లేకపోతే మన ఇంట్లో ఉన్న పాత విత్తనాలు కానీ, లేకపోతే కంపెనీ నుంచి వచ్చిన విత్తనాలు కానీ, ఈ రెండింటిలో ఏదో ఒకటి తీసుకోవచ్చు, అది మీ ఇష్టం, ఓకేనా? సో తీసుకున్న తర్వాత పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలు వాటర్లో నానబెట్టాలన్నమాట అవి విత్తనాలు, ఓకేనా? సో నానబెట్టిన తర్వాత మళ్ళా అక్కడ మెలకులు వచ్చాయి అన్నమాట, ఓకేనా? సో వచ్చిన తర్వాత అవి అన్నీ బయట పెట్టాలంట, వాటర్ నుంచి బయట తీసి బయట పెట్టాలన్నమాట. సో బయట పెట్టిన తర్వాత అందులో ఉన్న వాటర్ తేమ ఉంటాయి కదా, సో ఆ వాటర్ మొత్తం పోవాలి, వాటర్ లేకుండా పోవాలి. అలాగే దానికి తేమ ఉంటాయి కదా, తేమ కూడా ఆరిపోవాలన్నమాట, ఓకేనా? తేమ కూడా ఉండకూడదు అనమాట, ఓకేనా? సో నెక్స్ట్ ఏం చేయాలంటే మనము బయట పెట్టిన తర్వాత ఆ సంచి ఓపెన్ చేసి ఆ వడ్లన్నీ తీసుకువెళ్ళి మనం నారు మది కట్టుకున్నాం కదా, అక్కడ చల్లుకోవాలన్నమాట, ఓకేనా? అయితే చల్లుకునేటప్పుడు ఎలా చల్లుకోవాలంటే దగ్గర దగ్గర కాకుండా దూరం దూరంగా చల్లుకోవాలన్నమాట బాగా. అంటే అన్నీ ఒకేసారి కుప్ప కుప్పగా పడకుండా దూరం దూరంగా చల్లుకోవాలన్నమాట, ఓకేనా? సో ఏ రోజైతే మనం చల్లుకున్నామో ఆ రోజు దాన్ని నిండుగా వాటర్ పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత దానికి ఆటోమేటికల్గా నీళ్ళు తగ్గిపోతే దానికి తేమ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. తేమ ఉండేలాగా చూసుకున్న తర్వాత దానికి మొలకలు వచ్చాయి. ఓకేనా? సో మొలకలు వచ్చిన తర్వాత దానికి నెక్స్ట్ ఏం చేయాలంటే ప్రతి రోజు దానికి తేమ ఉందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ తేమ లేకపోతే కానీ మళ్ళీ దానికి వాటర్ పెట్టి మళ్ళీ వాటర్ని వదిలేయాలన్నమాట. ఓకేనా? సో అలాగా ఫిఫ్టీన్ డేస్ మనం చేయాలన్నమాట. ఓకేనా? సో అవసరమైతే అందులో పురుగు ఉంటాయి, పురుగు కానీ లేకపోతే దోమలు కానీ దోమ కానీ తెగులు కానీ ఉంటాయి అన్నమాట. ఓకేనా? అవసరమైతే దానికి మందులు కూడా వాడాలన్నమాట. సో అలాగే నారైతే బాగా రాకపోతే గోమరు ఉంటుంది కదా, తుంటి తుంటి అది చల్లుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఎవరైతే ఈ నెలలో వరి పంట వేస్తున్నారో వాళ్ళు కామెంట్ చేయండి. ఓకేనా? సో అలాగే ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.